BKS Telugu news.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని కేశవపట్నం శివారులో పాటూరు సీడ్ కంపెనీ యాజమాన్యం రైతుల నెత్తిన శఠగోపం పెట్టింది. దీంతో రైతులు దిక్కుతోచని పరిస్థితుల్లో పాటూరు సీడ్ కంపెనీ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. ఈ క్రమంలో రైతులు సీడ్ కంపెనీ యాజమాన్యం పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ సీడ్ కంపెనీ ముందే వంటావార్పు కార్యక్రమాన్ని చేపట్టారు. మూడు జిల్లాల నుంచి భారీగా తరలివచ్చిన రైతులు పెద్ద ఎత్తున సీడ్ కంపెనీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కంపెనీ ముందు బైఠాయించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ జనగామ పెద్దపల్లి కరీంనగర్ జిల్లాల్లోని వందమందికి పైగా రైతులు కంపెనీని నమ్ముకుని గత రబీ సీజన్లో నాలుగు వందలు ఎకరాలలో సీడ్ వరి సాగు చేసినట్లు తెలిపారు. ధాన్యాన్ని తీసుకున్న సదరు యాజమాన్యం డబ్బులను ఇవ్వడంలో జాప్యం చేస్తుందని తమకు దాదాపు కంపెనీ నుండి డెబ్బై ఐదు లక్షల రూపాయలు రావాల్సి ఉన్నట్లు తెలిపారు. నేటి వరకు పలుమార్లు వాయిదాలు వేస్తూ ఇబ్బందులకు గురి చేస్తుందని పాటూరి యాజమాన్యం అలసత్వంతో పెద్ద ఎత్తున డబ్బును నష్టపోయామని దీంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో కంపెనీ ముందే బైఠాయించి వంటావార్పు కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. రైతులకు రావలసిన డబ్బులను చెల్లించిన తరువాతే కంపెనీ ముందు నుండి వెళ్లిపోతామని తెలిపారు.
పాటూరు సీడు, పాటూరు సీడు, పాటూరు సీడు, మాకు రావాల్సిన డబ్బులు, మాకు రావాల్సిన డబ్బులు, మాకు వచ్చే డబ్బులు మాకు ఇవ్వండి.
వెళ్ళిపోదాం.
అనవసరంగా మమ్మల్ని తిప్పలు పెట్టకరు. మీరు తిప్పలు పడకుర్రి. ఎందుకు అనే వినండి. నీ నీ వాయిదాలు అన్నీ విన్నాం సార్. మమ్మల్ని మాటలు జారనీయకరు. మీరు వాడగాని ఒక్క పేపర్ రాసి ఇమ్మంటే నాలుగు గంటల సేపు అవుతుంది
పేపర్ వేసినారు, ఒకటి ఒకటి ఎవరి డబ్బులు ఉంటాయి
సార్. మరి నువ్వే రాయి. అరే గింతగానో మానవత్వం ఉండాలా సార్? నీకున్నారు పిల్లలు, నాకున్నారు సార్. వినండి, మీరు ఒక యాభై లక్షల కారు వేసుకొని తిరుగుతుండ్రు.
మాకు మాకు చెప్పుదాం.
మా మా రక్తమే వినండి సార్, మా మా శ్రమే మా శ్రమే.
మీరు రైతేనా? మీరు రైతా? మీరు రైతా ఆర్గనైజరా?
మేము కనుక లేకపోతే లేకపోతే మా ఇంటికి వచ్చి పది ఎకరాలు పెట్టించిన నన్ను ఎన్నోసార్లు వచ్చినా, మొన్న వచ్చినా నేను మందు తాగుతా అన్నా కానీ నీకు కనికరం లేదు.
మీరు ఆగులు ఆర్గనైజర్.
అర్థమైందా సార్? ఇంకో ఆర్గనైజర్తో మాట్లాడినావు, నేను విన్నా. నేను సార్ వినండి, ప్యారకిట్ హాఫ్ లీటర్ మందు తెచ్చి నేను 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 వచ్చినాకనే వేసినావు, అంతకుముందు వేయలే, నువ్వు జనకలే. అవును సార్, మాకు వచ్చినాయి కాబట్టి వేసినావు, తప్పేం లేదు. మాకు వచ్చినాయి కాబట్టి ఇచ్చినావు. మేము సార్ మాది జనగామ జిల్లా, మేము ఈడికి రావాల్సిన కర్మేం సార్? ఇంతకుముందు వచ్చినామా? నువ్వు మా దగ్గరికి వచ్చినావు, మా ఇంటికి వచ్చినావు, మా పొలం తిరిగినావు, చేసినావు, బతిమలాడినావు.
మా ఇంత మా ఇంత అన్నం తిన్నావు, భోజనం చేసినావు.
నేనేమని నేనేమని చెప్పినా నేనేమని చెప్పినా సార్?
మీరు మీ ఇంట్లో మీరు మీ ఇంటికి వచ్చినావు, మేము అత్త పక్క రోజేవా?
నేను అంతకుముందు రాళ్ళు నేను అంతకుముందు రాళ్ళు పడ్డాయి మొన్ననేమో ఇంకో సీడ్ అయినా గట్లే మోసం చేసిండు, నువ్వు సుధా మోసం చేస్తామని చెప్పిన ఊళ్ళో పైసలు ఇస్తాను సెవెన్ జీరో ఎయిట్ పెట్టిన బాండ్ రాసిచ్చిండు.
ఇప్పుడు అప్పటిదాకా పేపర్ రాశాను.
మళ్ళా ఇంకోటి ఏమన్నాడు, హార్వెస్టర్ మాదే, లేబర్ బెరుకులు తీయనికి మాదే అన్నావు.
అన్ని వాళ్ళే.
ఇంత మోసం చేసి ఇంత తిప్పల పెట్టుడు. మాకు దసరాకు పిల్లలకు బట్టలకు దసరాకు పిల్లలు వస్తే హాస్టల్ ఫీజు కట్టలేకపోయినాం. పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ హాస్టల్లో జాయిన్ కావాలంటే మీ పిల్లలు ఉంటే సుఖం నీకు తెలుస్తుంది సార్. మళ్ళీ పోవనంటే ఆడ అపార్ట్మెంట్లో జాయిన్ చేసుకోలే మమ్మల్ని. మా పిల్లలు ఎల్లగొట్టిరు.
పిల్లలు ఉన్నారో లేదో మరి, పిల్లలు ఉంటే ఏర్పాటు పెన్న పిల్లలు ఉంటే
మా భార్యల మీది పుష్ట మా అందరూ రైతుల కోసమే మేము మాట్లాడేది. మా సుతం అంతే, పుస్తలు తాడు కుదబెట్టి అది సుతం లేకుండా మేము చాలా ఇబ్బందులు పడ్డాము.
కాబట్టి పెట్టుబడి పెట్టాం వాళ్ళ తెచ్చి.
నువ్వు మమ్మల్ని తిప్పలు పెట్టుకుంటా మాకు పేపర్ ఏమో రాసి ఇట్లాంటి వాయిదాలు ఎన్నో పోయినా ఎల్లుండి వస్తాయి బాల నర్సు మూడో తారీఖు ఐదో తారీఖు పదో తారీఖు అని చెప్పావు.
మనం చెప్తున్నాం, మీరు వాళ్ళు చెప్పినా కొద్దీ మేము చెప్తూనే ఉన్నాం.
ఇవన్నీ
మీరు అట్లా మాట్లాడుతా అంటే ఇంకా టెన్షన్ అవుతుండు విపరీతంగా. ఆయనకి ఇదివరకే ఆర్ట్స్ వచ్చి అది ఉంది, ఆయన ఇంకా విపరీతంగా అది అవుతుండు.
రమ్మని అడిగి రమ్మని ఇడికి రమ్మని.
మేము రైతులం అందరం ఎందుకు వస్తాం? ఇంతమంది రైతులం ఆయన టెన్షన్ అవుతుండు.
ఆయన
ఆయన మాట్లాడిన వాళ్ళనే అది అవుతుంది. మేము అందరం ఆయన ఇంటికి పోతే పోతుంది. ఆయన రానంటే మేమే తీసుకొని పట్టుకొని వచ్చినాం. ఆయన మొత్తం టెంట్ అవుతుండు, అది అవుతుండు.
ఆయన పెట్టుడు ఎందుకు
అవసరాలు లేకుండా పైసలు వాడదాం కానీ.
ఆగు నాన్న, ఆగురు. ఇగో ఇటు ఇస్తున్నాం.
నాకు మీరు ఒక చిన్న లెటర్ రాస్తే నాకు వాట్సాప్ చేయండి, సరిపోతుంది. మీరు ఏమని రాసిస్తారు? ఎవరు ఎవరితో రాసిరు? మీ సార్ మీ
సార్? ఆయన కంపెనీ కదా, రమ్మని ఆయనకి రమ్మని సార్, రమ్మను.
అతడు అతడు ఆగురు ఆగురు ఆయన కానీ ఇప్పుడు మీరు ఏమని రాసారో మీకు తెలియదా?
రమ్మను. నువ్వు నీకు బాగా ఎందుకు తీసుకొచ్చినావు? రైతులు తీసుకొచ్చినావు ఎన్నంటాడు
తెలియకపోతే చెప్పు, నేను చెప్తా. అటే పెట్టు నాకు, నువ్వు తెలితే నువ్వు పెట్టు.
సార్.